నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prasanna. Welcome back to simple garden. ఈరోజు చికెన్ కర్రీని సింపుల్గా టేస్టీగా అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, ఈ chicken curry చపాతీ, పూరి, అన్నం దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఈ చికెన్ కర్రీని తయారు చేయడానికి ముందుగా చికెన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పైన బాణీ పెట్టుకొని ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ కూరలకి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలా, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి ఈ ఉల్లిపాయ జస్ట్ రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కిలో చికెన్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలపండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసినామంటే ఆ చికెన్లో తొందరగా వాటరు బయటకు వస్తుంది. ఆ చికెన్ అలా ఎర్రగా లేకుండా తెల్లగా వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, చికెను బాగా రంగు మారింది. చికెన్లో వాటర్తోనే బాగా కుక్ అయిపోయింది. దీంట్లో సన్నగా కట్ చేసిన ఒక టమాటాను కూడా వేసి మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకొని తర్వాత బాగా కలిపి ఈ చికెన్ని ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టి మగ్గించండి. చూడండి, బాగా ఈ టమాటా ముక్కలంతా మగ్గిపోయినాయి కదా, మెత్తబడ్డాయి. ఇప్పుడు ఒక హాఫ్ లీటరు నీళ్ళు పోసుకొని ఈ చికెన్ని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నామంటే మన tasty tasty chicken curry ready అయిపోతుంది. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. కొంచెం chicken curry ఇంకా రెడీ అయిపోయినట్టే. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లి దించేసుకుంటే అంతేనండి, మన simple and tasty chicken curry ready. నచ్చిందా? అయితే మీరు కూడా తయారు చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.